చేశాము. ఈ మూవీ గురించి మేము చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ఫస్ట్ డే రిలీజ్ తర్వాత మూవీని చూసిన తర్వాత అక్కడి నుంచే మీ ఫీలింగ్స్ మీరు బయట పెడతారు సోషల్ మీడియాస్లో. ఇది ఒకటి జనరల్ మూవీ మాత్రం కాదు, ఒక సినిమాటిక్ డివోషనల్ ఎడ్యుకేషన్ చెప్పచ్చు. జనరల్గా మీరు వచ్చేసి ఒక మూవీని డీకోడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ మూవీకి ఒక డివోషనల్గా ఎన్ని క్వశ్చన్స్ వేయాలో అన్ని క్వశ్చన్స్ వేయచ్చు, అంత నాలెడ్జ్ వస్తుంది మీకు. కావాలంటే ట్రై చేసి ఉండి. అండ్ భక్త కన్నప్ప కొన్ని సంవత్సరాల ముందు తీశారు. ఈ కన్నప్ప కొన్ని 100 ఇయర్స్కి మిగిలిపోద్ది, మార్క్ my words. And ఇంకొక విషయం చెప్తున్నాను, ఇది మా మూవీ ఇండస్ట్రీకి మాత్రం కాదు, ఒక పొలిటికల్ టీం కాదు, మనందరికీ ఒక సొసైటీకి ఇది ఒక మెసేజ్ నేను చెప్తున్నాను. ఇది గుర్తుపెట్టుకోండి. కన్నప్ప పేరు వచ్చినప్పుడంతా ఈ వర్డ్స్ కూడా గుర్తుపెట్టుకోండి. జనరల్గా కలియుగం అనేది ఉంది అంటారు మనం, అది ఉన్నామా లేదా అనేది నాకు తెలీదు. కలి పుట్టాడు అంటారు, పుట్టాడో లేదో నాకు తెలీదు. కానీ కొన్ని విషయాలు చూస్తుంటే కలికి కావాల్సిన గుణాలు మన ఈ సొసైటీలో చూస్తున్నాము. కలి గుణాలు ఏంటంటే ఒక ఈర్ష, పక్క నుండి చూస్తే వాడిని చంపేయాలని ఒక ఇది, సంతోషంగా ఉండకూడదు, అన్నీ నాకే కావాలి, ఇవంతా కలి గుణం అనమాట. ఈ కలి గుణం ఎక్కడ చూస్తున్నానంటే కొంతమంది ఇన్ఫ్లుయెన్సెస్లో చూస్తున్నా. కొంతమంది ఇన్ఫ్లుయెన్సెస్ మన సోషల్ మీడియాలో తిరుగుతున్నారు, వాళ్ళు నెగిటివ్ స్ప్రెడ్ చేస్తుంటారు అనమాట. ఆ నెగిటివ్ వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటే, ఒకరు వచ్చేసి కుళ్ళిపోతుంటే, వాళ్ళు మొత్తం వచ్చేసి నాశనం అవుతుంటే వీళ్ళంతా స్ట్రాంగ్గా వచ్చేసి ఎదుగుతూ ఉంటారు. సో వాళ్ళ కింద వీళ్ళు ఎలా స్ట్రాంగ్ అవుతున్నారంటే, వాళ్ళ కింద ఒక ఫాలోవర్స్ ఉంటారు, వాళ్ళంతా కలి సైన్యాలు, ఫాలోవర్స్ అందరూ సైన్యాలు అనమాట. అన్నా నువ్వు సూపర్ అనేసరికి వాడేదో పెద్ద పోస్ట్ పెట్టాడని చెప్పి ఇంకొక ఫాలోవర్స్ పెరుగుతూ ఉంటారు. అది మన మధ్యలో కూడా చాలా మంది చూసుకొని ఉంటారు. ఎందుకు మీ ఇక్కడ ఇది ఎఫెక్ట్ అవుతుందని చెప్తానంటే, మీరు ప్రతి ఒక్కరు రీల్స్ చేస్తుంటారు, మీ రీల్స్ తీసుకొని ట్రోల్ చేస్తుంటారు. ఆ ట్రోల్స్ వల్ల ఎంతో మంది బయట పడకుండా వాళ్ళ టాలెంట్ చూపించలేక సస్తున్నారు. మా ఇండస్ట్రీ ఒక పక్కన సస్తుంది, పొలిటికల్ టీంలో చాలా మంది వచ్చేసి మంచి పని చేయాలంటే వాళ్ళు సస్తున్నారు. ఇదేలాగా పబ్లిక్ కూడా మీ టాలెంట్ బయట పెడితే మిమ్మల్ని కూడా చంపడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. వాళ్ళందరినీ వచ్చేసి దూరం పెట్టడానికి నేను దేవుడిని నమ్ముతాను. దేవుడు వచ్చేసి నేచర్ రూపంలో ఉంటారు. ఆ నేచర్ని ఒకటే ఒకటి కోరుకుంటున్నాను, ఒకటి పాపం ఎవరందరూ వచ్చేసి మంచిగా ఉన్నారో వాళ్ళంతా ఈ కలి దగ్గర నుంచి దూరంగా పెట్టాలని కోరుకుంటున్నాను. లేదంటే ఆ కలిని తొక్కి భస్మం చేసే శక్తి మాకు ఇవ్వమని కోరుకుంటున్నాను. హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, ఓం నమః శివాయ.
Thank you Shiva Balaji గారు. మీ పేరులోనే శివుడు ఉన్నాడు. Hara Hara Mahadev. And Kaushal will speak now.